హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సేమియాతో ఉప్మా ఎలా చేయాలో నేర్చుకుందాం. దానికోసమైతే ముందుగా నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా రెడీగా పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో సరిపోయేంత నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పోపు దినుసులు కూడా అందులో వేసుకోవాలండి. ఆ తర్వాత ఇవి కాస్త వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, పల్లీలు కూడా వేసుకోవాలి. అవి దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు కాస్త వాటర్ వేసుకోవాలి, సరిపోయేంత వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ కంటే తక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ కూడా సరిపోయేంత వేసుకోవాలి, చూసి వేసుకోవాలి. తర్వాత ఇవి వాటర్ మరిగే వరకు మనం చూసుకొని ఇందులో ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న సేమియా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అవుతుంది. ఓ 10 నిమిషాల తర్వాత ఎంతో రుచికరంగా ఉండే semiya upma రెడీ అండి. దీంట్లో నిమ్మకాయ రసం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.